గంగ అయితే పుష్పని కలుస్తుంది. ఇక పుష్పని కలిసాక ఏంటి గంగ ఎలా వచ్చావని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న గంగ ఎలా అంటూ ఉంటుంది, పుష్ప నీ నుండి నాకు కొంచెం మంచితనం కావాలి అని చెప్పి అంటుంది. ఏం మాట్లాడుతున్నావు నాకు అర్థం కావట్లేదు అని చెప్పి పుష్ప అంటూ ఉంటుంది. అవును, నీ నుండి నేను మంచితనాన్ని కోరుకుంటున్నాను, అదేంటంటే ఇదో ఈ ఫోన్లో వీడియో చూస్తేనే నీకు అర్థమవుతుంది అని చెప్పి ఇక ఫోన్లో వీడియోని అయితే చూపిస్తూ ఉంటుంది. ఇక ఆ వీడియోని చూసి పుష్ప అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఈ వీడియో దీనికి ఎలా వచ్చింది అని చెప్పి పుష్ప అయితే షాక్ అయ్యి ఆ ఫోన్ని లాక్కోవాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇక ఎంత లాగినా సరే గంగ చేతిలో గట్టిగా పట్టుకుని ఉంటుంది. ఇక పుష్పకి రాకపోవటంతో ఆ ఫోన్ మళ్ళీ గంగ దగ్గరే ఉంటుంది. ఇక గంగ ఇలా అంటూ ఉంటుంది, ఏంటి పుష్ప నీ నాటకాలు ఏవి తెలియవు అనుకుంటున్నావా? నువ్వు ఆడిన నాటకాలన్నీ కూడా బయట పెడతాను, మామగారికి నిజం చెప్తాను, మామగారికి ఈ వీడియో చూపించి నీ జీవితం సర్వనాశనం అయ్యేలా చేస్తాను, చూస్తూ ఉండు అని చెప్పి గంగా పుష్పతో అంటుంది. అది వినగానే పుష్ప అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక గంగ తను అన్నట్టుగానే పుష్ప విషయంలో చేస్తుందా? If you like this video please like, share and subscribe. Thanks for watching.